అందరికీ నమస్కారం. Nineteen February two thousand twenty five ఉదయం ఆరు గంటలకి మన ఈ ముద్దనోళ్ళ అలియాస్ ఇరుకలి మౌనిక అనే అమ్మాయి చిన్న కుమారి, తను తన భర్త యాదయ్య ముప్పై రెండు సంవత్సరాలు అనే తను మిస్సింగ్ అయినాడు. పాలు పిండడానికి పోయేసి రాలేదనే ఉద్దేశంతో తను మన పోలీస్ స్టేషన్లో షాద్నగర్ కేసులో కంప్లైంట్ చేస్తే crime number two zero five two thousand twenty five కింద కేసు నమోదు చేసి ఇన్వెస్టిగే మన ఎస్ఐ ఉమెన్ ఎస్ఐ సుశీల గారు ఆ, ఆ, విజయభాస్కర్ గారికి ఇన్వెస్టిగేషన్ అప్పచెప్పడం జరిగింది. సో ఆ ఇన్వెస్టిగేషన్ అప్పటి నుంచి ఇప్పటిదాకా మనం వర్కౌట్ చేశారు. వర్కౌట్ చేస్తే ఎక్కడ కూడా మనకు ఆ క్లూస్ లభించలేదు. అతను వెళ్ళేటప్పుడు ఫోన్ కూడా ఇంట్లో పడేసి పోయాడని చెప్పి చెప్పేటప్పటికి మన వాళ్ళు ఆ ఫోన్ మీద అనుమానించలేదు. ఆ ఫోన్ కూడా ఎగ్జామ్ చేయకపోవడంతో మనకు క్లారిటీ రాలేదు. చివరికి ఈ మధ్య రీసెంట్గా అయ్యప్ప కాలనీలో ఈ మౌనిక, మౌనికతో పాటు ఇంకొక అశోక్ అనే వ్యక్తి ఏదో లివింగ్ రిలేషన్ సహజ ఆ, జీవనం గడుపుతున్నారని చెప్పేసి మనకు సమాచారం వచ్చింది. సమాచారం వచ్చి వాళ్ళ మీద డౌట్ ఎక్స్ప్రెస్ చేసిన తర్వాత వాళ్ళని నిన్న రాత్రి కస్టడీలో తీసుకొని వాళ్ళందరూ ఇంటరాక్ట్ చేస్తే ఆ ఇంటరాక్షన్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే, అతను పెళ్లి చేసి యాదయ్యని వివాహం చేసుకున్న నుంచి తను ఎప్పుడు శ- ప్రశాంతంగా లేదు, తను బాగా తాగుతుంటాడు, విలాసాలకు అలవాటు తాగడం, తను పట్టించుకోకపోవడం, బాగా విసిగిపోవడం, దాంతో తను ఈ అశోక్ అనే వ్యక్తితోటి అక్రమం ఏర్పడ్డది. అక్రమం ఏర్పడిన తర్వాత వాళ్ళిద్దరూ ప్లాన్ చేసి ఇతను ఉంటే మనకి ఇబ్బందిగా ఉంటుంది, మన సహజీవనానికి అడ్డపడుతున్నాడు అనే ఉద్దేశంతో అతను తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళ ఊరికి సంబంధించిన వాళ్ళ బంధువుల బంధువులకు సంబంధించిన ఒక ఊరు యా- మన పుత్తూరు మండలంలో ఒక ప్లేస్కి తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ తీసుకెళ్ళి అతనికి నమ్మకంగా మందు తాగించడం, తాపిన తర్వాత అతను ఎక్కువ మత్తులోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు తీసుకెళ్ళిన కత్తితోటి తన తల నరికివేయడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళు తీసుకెళ్ళిన పెట్రోల్ తోటి ఆమెను అక్కడనే ఆ తలకాయ పార్ట్ని కాలుస్తారు. కాకపోతే మొత్తం కాలదు, ఆ, తల సంబంధించిన వెంట్రుకలు ఏమైనా కొద్దిగా పోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఇది టూ మంత్స్ వరకు ఎక్కడ కూడా మన ఎటువంటి సమాచారం దొరకలేదు. నిన్న వాళ్ళు కస్టడీ తీసుకున్నారు తెలిస్తే అప్పుడు మన సిఐ విజయ్, అట్లా సోషల్ ఎస్ఐ గారు, ఆ తర్వాత మన ఎస్ఐ దేవరాజు, ఆ తర్వాత మెయిన్ మన నరేందర్, ఆ తర్వాత ఏం పేరమ్మా సువర్ణ,
రాజేష్.
రాజేష్, కనకరాజు, రాజు, వీళ్ళందరూ కూడా ఒక మంచి టీమ్గా ఫామ్ అయ్యి ఆ, ఎంత కూడా విత్ ఇన్ షార్ట్ టైంలో కేసుని డిటెక్ట్ చేశారు. వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు వాళ్ళిద్దరిని రిమాండ్ చేస్తున్నాము. దీంట్లో ప్రతిభ కనపరిచిన మా సీఐ గారికి, మిగతా అందరి సిబ్బందికి, సిపి గారికి మేము రివార్డు కోసం ప్రపోజల్ పంపిస్తున్నాం.